Welcome to H Today. Bobbili నియోజకవర్గం అభివృద్ధిపై బహిరంగ చర్చకు రావాలని ఎమ్మెల్యే బేబీ నాయనకు మాజీ ఎమ్మెల్యే సవాల్ విసిరారు. బొబ్బిలిలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ,
లేదా మీరు ఏదైనా నా మీద ఏదో ఆరోపణ చేయగలగాలంటే చేయండి, లేదా ఓపెన్ డిస్కషన్ రండి, నేను వస్తాను. నువ్వున్నప్పుడు బాగుందో నేనున్నప్పుడు బాగుందో చెప్పు తేల్చుకుందాం. కానీ పారాది బ్రిడ్జికి ఈ చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా మీ అన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే, మంత్రిగా ఉన్నప్పుడే శంకుస్థాపన చేసి అక్కడ రాయి పడేశారు. అప్పుడు కనీసం వర్చువల్ గా, కానీ దానికి ఒక రూపాయి రిలీజ్ చేయలేదు, శాంక్షన్ లేదు, పాడు లేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాతనే దానికి శాంక్షన్ తెచ్చాను. మళ్ళీ టెంపరీగా ఆ బ్రిడ్జి ఒకవేళ తేడా వస్తే మొత్తం రెండు రాష్ట్రాలకు ట్రాఫిక్ అయిపోతుంది, టెంపరీగా వేయించడం కూడా జరిగింది. అది కూడా ఏదో టెంపరీ వేసింది కూడా నువ్వు పెద్ద ఆక్షేపణగా నీ ప్రెస్ మీట్లు చూపుతున్నావు. కనీసం జ్ఞానం ఉందా నీకు అసలు? ఇప్పుడు ఏదైనా ఒక రోడ్డు వేయాలంటే ముందు బైపాస్ వేయాలి, అవునా కాదా? ఆ జ్ఞానం కూడా నీకు లేదు. అంత పెద్ద బ్రిడ్జి ఒకవేళ పొరపాటు జరిగితే రెండు రాష్ట్రాల కమ్యూనికేషన్ ఆగిపోతుంది. టెంపరీగా ఒక సబ్వే కాజ్వే వేయించి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేసినటువంటి ఘనత వైసీపీ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి అప్పుడున్న ఎమ్మెల్యేగా నాకే దక్కుతుందని మీకు తెలియజేస్తున్నాను. దానికి మనీ కానీ, శాంక్షన్ కానీ, టెండర్లు పిలిపించడం కానీ అన్ని నేనే చేశాను. నువ్వు అన్నావు కదా సంవత్సరంలో పూర్తి చేస్తానని, నీ 5 ఏళ్ల కాలంలో పూర్తి చేసి పెట్టు నీకు దమ్ముంటే. అలాంటప్పుడు నీకు చాలా శ్రద్ధైన ఎమ్మెల్యే నేను అనుకుంటున్నాను, మిగతా ప్రజలు అనుకున్నా అనుకోకపోయినా. అప్పుడు సంవత్సరం 3 నెలలు అయిపోయింది నీ కాలంలోనే. బొబ్బిలి పార్వతీపురం రోడ్డు ఇప్పుడు ఇదంటే ఇది అయిపోయింది. బొబ్బిలి పార్వతీపురం రోడ్డు ఏమైంది? అలజడి కారాడు, తెల్లం రోడ్డు, బలిపేట రోడ్డు అన్ని కూడా అలాగా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చిన్న చిన్న గుమ్ములు అయితే ఈవేళ ఆయన మునిగిపోయినంత గుమ్ములు అయిపోయి ఉన్నాయి. ఈ బొబ్బిలిలో ఎవడు ఇల్లు బాగొట్టిస్తే ఆ చెత్తల్లో తెచ్చి ఆ కొన్ని గుమ్మల్లో పోస్తారు తప్ప ఏ రకమైనటువంటి మెయింటెనెన్స్ కూడా చేయలేకపోయారు. టౌన్లోని మహా రద్దీ ఉండేటువంటి పూల్బాగ్ రోడ్లో మీరు అలాగా సర్వీస్ వదిలేశారంటే మీ దగ్గర భయానికో భక్తికో దేనికో అడగడం లేదో, వాళ్ళు అడగడం ప్రజలు తిరగబడడం లేదు మీ మీద. అందుకు మీరు సంతోషించి అర్జెంటుగా మీ పనులు మీరు చేపట్టడం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పిచ్చి కుదిరింది తలపై చుట్టుకుంటూ రోకలు పట్టండి అన్నాడు అప్పుడు కూడా. అలాగా అన్ని మాటలు నాకు అప్పుడప్పుడు ఈయన తాలూకు ప్రెస్ మీట్లు చూస్తుంటే గుర్తొస్తున్నాయి. ఇవాళ పేపర్లో కోకొల్లలుగా భూ కబ్జాలు వస్తున్నాయి. అది ఎవరు దీన్ని అసమర్థత, మీరు తిన్నారా లేకపోతే ఎవడో మీ మనిషి తిన్నాడా అనేది పక్కన పెడితే అది వెలికి తీసి దాన్ని తేటలు చేయాల్సినటువంటి బాధ్యత, కనీస బాధ్యత లోకల్ ఎమ్మెల్యేగా నీకు ఉంది కదా. దాని మీద స్టేట్మెంట్ ఇచ్చిస్తే నీ పని అయిపోయిందని అనుకుంటే ఎలా? ఇలాంటి ఆరోపణలు లోకల్ ఎమ్మెల్యేగా నీకు తేల్చాల్సినటువంటి కనీస బాధ్యత ఉంది నీకు.
అంతేగాని మా గత ప్రభుత్వం మీద, మాజీ ఎమ్మెల్యే మీద, మాజీ ఎమ్మెల్యేకి ఇది కొత్త కాదు ఓటమి గెలుపు అనేది. అంతే మాజీ ఎమ్మెల్యే దానికి ఫ్రస్ట్రేషన్ లో పడిపోయి ఇదైపోతుంది. నీకే ఒకసారి ఎదురు ప్రశ్నిస్తే నువ్వు సమాధానం చెప్పుకోలేని మనిషివి. అలాగే ఒక 4 మీటింగ్లకు వెళ్ళి మొత్తం 4-5 సంవత్సరాల మున్సిపల్ చైర్మన్ కింద వదులుకున్నటువంటి వ్యక్తి నువ్వు. నీ గురించి బొబ్బిలి ప్రజలకు ఎవరికి తెలియనటువంటి విషయం కాదు. అందుకే ఇవాళ ఏ ఊరు వెళ్ళలేకపోతున్నావు నువ్వు. మీరు చేసిన ప్రామిస్లు ఏంటి, మీరు జరుగుతున్నటువంటి పని ఏంటనేది, ఎక్కడికి వెళ్తే ఎవరు ప్రశ్నిస్తారని. మేము ఇచ్చాం, మేము సూపర్ 6 ఇచ్చాం, సూపర్ 6 ఇచ్చాం. ఏం సూపర్ 6 ఇచ్చారు మీరు? మేము యాజిటేషన్ చేస్తే అదో అమ్మఒడి ఇచ్చారు. మేము యాజిటేషన్ చేస్తే ఇవాళ మళ్ళీ పెన్షన్లు ఈ నెలకేదో ఇచ్చామని చెప్తున్నారు. ఈ నెలకి ఇచ్చిస్తే వచ్చిన నెలలు మళ్ళీ మారిపోతాయా? ఏంటి మీ అభిప్రాయం? మీ అభిప్రాయం ఏంటి? మీ ప్రభుత్వం అభిప్రాయం ఏంటి? ఇలాంటి దొంగ మాటలు ఎన్నిసార్లు చెప్పుకొని తిరుగుతారు మీరందరూ కూడా. నిర్దిష్టంగా ఏదో ఒకటి చేయండి ఖచ్చితంగా. 50 సంవత్సరాలు దాటిన బీసీలకి, ఎస్సీలకి, మైనార్టీలకి అందరికీ పెన్షన్లు ఇస్తా ఉన్నారు. ఇవాళ 80 సంవత్సరాలు ముసలోడు మొన్న నేను ఈ వార్డు పర్యటనలోకి వెళ్ళేటాడు, అయ్యా నాకు 80 సంవత్సరాలు దాటిపోయి నాకు వచ్చిన పెన్షన్ తీస్తారు కాబట్టి నేను మళ్ళీ రిక్షా దొక్కుతున్నాను, రిక్షా మానేశాను, మళ్ళీ రిక్షా దొక్కుతున్నానని మరి మీ వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, ఆ మాటలు విన్నారు పత్రికా ప్రతినిధులు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో కాళ్ళు కప్పేసి ఎవరు కాళ్ళు కప్పేస్తారు మీరు? మా ప్రభుత్వంలో నిర్దిష్టంగా పాలసీ మీద వెళ్ళాము మేము. 60 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వ్యక్తి మీ చుట్టూ, మా చుట్టూ, కార్యకర్తల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా సచివాలయంకి వెళ్ళి మీ ఆధార్ కార్డు చూపిస్తే 60 సంవత్సరాలు నిండిన తర్వాత ఇమీడియట్ గా సచివాలయంలో సిబ్బంది అప్లోడ్ చేసి నెక్స్ట్ జనవరికి కానీ నెక్స్ట్ జూన్కి కానీ ఆ పెన్షన్ వచ్చేటట్టుగా ఎవరి దగ్గర వెళ్ళక్కర్ లేకుండా వచ్చేటువంటి సిస్టమ్.